బ్రహ్మాండమైన ఈ కుస్తీ పోటీలను చూడ్డానికొచ్చిన పెద్దలారా, పిన్నలారా, సోదర సోదరీమణులారా, మీ అందర్నీ సహృదయంతో సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కుస్తీ పోటీలకు మన వెల్లటూరు చైర్మన్ జనాబ్ సయ్యద్ అలీ అబ్దుల్ ఖాదర్ గారు అధ్యక్షత వహించి ప్రారంభిస్తారు. మొదటి పోటీలో పాల్గొనే మల్లయోధుల పరిచయం వెల్లటూరికి చెందిన రామదాసు. ఆయన్ని ఎదిరించే కైకలూరు కృష్ణమూర్తి.
ఏ అవతల గెలుస్తాడే.
మొదటి పోటీలో గెలిచిన వారు వెల్లటూరు రామదాసు. తరువాత మీరు ఆదుర్దాగా ఎదురు చూసే ముఖ్యమైన పోటీ పంజాబ్ పహిల్వాన్ పచ్చా సింగ్, ఆంధ్ర పహిల్వాన్ ఆనందరావు, కర్ణాటక పహిల్వాన్ గుండు బసవన్న వంటి ఎందరో యోధుల్ని చిత్తు చేసి కుస్తీ ప్రపంచానికే మణిమకుటంలా వెలిగే సాతలూరు సుందరమూర్తి. సాతలూరు సుందరమూర్తిని ఎదిరించేది వెల్లటూరు సింహం రాజమండ్రి రాజయ్య, కాకినాడ కాంతారావు, నెల్లూరు మాధవయ్య, గుంటూరు గోవిందయ్య. ఇలాంటి మహామహా యోధుల్ని రెప్పపాటు కాలంలో మట్టి కరిపించిన మన వెల్లటూరు పహిల్వాన్ వీరభద్రయ్య.
ఎలా ఎలా మనూరోడు దెబ్బలు తింటుంటే ఏలేస్తున్నావా?
ఓహో, ఈ పోటీలో గెలిచిన వారు సాతలూరు సుందరమూర్తి.
మీ అందరి ఎదుట నేను సవాల్ చేస్తున్నాను. నన్ను ఎదిరించడానికి ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా రావచ్చు.
మీ అందరినీ సవాల్ చేసే ఈ సుందరమూర్తితో ధైర్యం ఉంటే ఎవరైనా పోటీ పడచ్చు.
అయ్యా, మిమ్మల్ని నిన్నేరా.
<laughs> ఈ వెల్లటూరి ప్రజలకి కలేజా లేదా? 5 నిమిషాలు టైం ఇస్తాను. ఈ ఊళ్ళో ఎవడైనా మగాడుంటే నన్ను ఎదిరించొచ్చు. రండి.
ఎక్కడికే? తమాషా చూడు. బావా.
ఏమిటి vijaya?
ఏం బావా, నువ్వు మగాడివేగా, వాడు సవాల్ చేస్తుంటే ఊరుకుంటావేంటి? వెళ్ళి వాడి సంగతి చూడొచ్చుగా.
నేనా?
మరి నేనా? బావా, నన్ను చేసుకోవాలనుకుంటున్నావుగా, నువ్వొక మగాళ్ళ వాడిని చిత్తు చేసిరా, అప్పుడు నేను నిన్ను చేసుకుంటాను.
నిజంగానా?
నిజంగానే.
రండి రండి. ఇక్కడ మగాళ్ళెవరూ లేరా?
ఏయ్, ఇదిగో నే ఉన్నాను రా. ఏయ్ పైల్వాన్,
నువ్వు మగాడివా?
వద్దు బావా, వచ్చేయ్. మూర్తిరామ, మీరు బావను కాపాడండి.
ఒరే ఒరే వద్దురా, వద్దురా పట్టాభి.
బావా, బావా వచ్చేయ్.
ఒరే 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 ఒరే, నేను వస్తే చిత్తైపోతావు, గోడలో కొట్టేస్తా, చచ్చిపోతావు. అబ్బా
మా బావను కాపాడండి, ఎవరైనా కాపాడండి ప్లీజ్. బావా, వెళ్ళి బావను కాపాడండి.
ఇంకా ఎవరైనా బలమైన మగాళ్ళుంటే రావచ్చు.
సుందరమూర్తి,
నువ్వా? ఏ ముసలాడా, నువ్వు నాతో పోటీ పడతావా?
నిశ్శబ్దంగా ఉండండి, అందరూ ప్రశాంతంగా కూర్చోండి. నిశ్శబ్దం. అయ్యా, బహుమతి ఇలా పట్టండి. సుందరమూర్తి రండి. తీసుకోండి. బలం ఒక్కటే ముఖ్యం కాదు, అణకువ ఉండాలి.
నన్ను క్షమించండి అయ్యా.
లేవండి. పట్టు, నువ్వెందుకు గోదాలో దూకావయ్యా? నిన్నెవరు పొమ్మన్నారు? ఒట్టి అమాయకుడు. తీసుకెళ్లి వేడి కాపడబెట్టండి.
ఏం పనిరా ఇది? మనకున్నది సరిపోదట్రా. 10 కాసుల గొలుసు 10,000 రూపాయలు కావాలని దెబ్బలు తినొచ్చావే.
అమ్మా
రామ్మ విజయ, వీడికి నీళ్ళొచ్చినాయి. ఇప్పటి వరకు వీడిని ఒక్కరోజు కూడా వాడి నాన్నగారు కొట్టారు. ఎవరితోనో కుస్తీ పట్టి దెబ్బలు తినొచ్చాడే. నా కొడుకు గుణం నాకు బాగా తెలుసు. వాడంతట వాడుగా వెళ్ళుండడు. ఏ ముదృష్ట పొళ్ళో వాడిని ఉసిగొలిపి ముందుకు తోసుంటారు. వాళ్ళు బాగుపడరు, నాశనం అవుతారు.
అమ్మా, నువ్వు ఊరుకోమ్మా. విజయ, నువ్వు కూర్చో. అమ్మా, నువ్వు వెళ్ళి విజయ్ కాఫీ పెట్టు. పోమ్మా.
బావా, నన్ను క్షమిస్తావా? నా వల్లే కదా నీకు ఈ బాధంతా.
ఇదొక బాధ విజయ. నీకోసం నేనెన్ని బాధలన్నా భరిస్తాను.
ఎందుకు బావా నా మీద ఎంత ఆశ పెట్టుకున్నావు? నువ్వత్త కొడుకువే, నాకు బావ వరసే. నీ మీద నాకు అభిమానం ఉంది, గౌరవం ఉంది. కానీ నీ మీద నాకు ఆశ కలగలేదే. నేను నిన్ను భర్తగా ఎప్పుడూ కల్లోనైనా ఊహించుకోలేదు బావా. ఒకవేళ చదువు కోసం పట్నం పోకుండా ఇక్కడే ఉన్నట్టయితే నిన్ను చేసుకునేదాన్నేమో. చదువుకి పట్నం వెళ్ళడం వల్ల నా మనసు మారిపోయిందో ఏమో, నాకే తెలియలా. నా మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను నిన్ను చేసుకుంటానని నువ్వెలా తప్పుగా ఊహించుకున్నావు బావా?
విజయ, చిన్నప్పటి నుంచి నీ మీదే ఆశ పెంచుకున్నాను. అందుకే వివాహం అంటూ చేసుకుంటే.
వివాహం అనేది రెండు శరీరాలు కలవడం కాదు, రెండు మనసులు ఒకటవ్వాలి. నేను నిన్నెద్దేవా చేశాను, ఏడిపించాను కూడా, అదో తమాషా. ఇంకెప్పుడు నీ మనసు బాధ పెట్టను. చూడు బావా, నువ్వు ఊరికే నా గురించి ఆలోచించుకో. బావా, బంధుత్వం వేరు, బంధం వేరు. నువ్వు మరెవరినైనా వివాహం చేసుకుని సంతోషంగా ఉండు. ఈ విజయ్ని మర్చిపో బావా.
బావా, నీ ఒళ్ళు మాత్రమే కాదు, నీ మనసుని గాయం చేశాను. నన్ను క్షమించు. నేను మరెవరినైనా నా మనసులో తలుచుకుని నిన్ను కాదంటున్నానని నువ్వు అపార్థం చేసుకోకు. నిజం చెప్తున్నాను, ఇంతవరకు నా మనసులో నేనెవ్వరికీ స్థానం ఇవ్వలేదు. ఇంకోటి చెప్తున్నాను, ఒకవేళ మా అమ్మా నాన్న నిన్నే చేసుకోమని బలవంతం చేస్తే వాళ్ల మాటకి నేను ఎదురు చెప్పను. ఏమంటే ఆడపిల్లైన నా దృష్టిలో నవమాసాలు మోసి ఈ రూపాన్ని ప్రపంచంలోకి తీసుకొచ్చి దానికి పేరు పెట్టి పాలు పోసి చదివించి మనిషిగా తీర్చిదిద్దిన తల్లిదండ్రుల కంటే ఎవడో భర్తనే పేరుతో అధికారం చెలాయించడానికి వచ్చే మగాడు నాకు ముఖ్యం కాదు. మా అమ్మా నాన్నే నాకు ముఖ్యం.
6 నెలల తర్వాతే వస్తాను. ఎవడైనా నేనేదైనా అంటే వెంటనే ఒక టెలిగ్రామ్ కొట్టు, నేను ఈ ఊరు వచ్చేస్తాను. అప్పుడు చూడు, బెల్ట్ ఊడదీసి వాతలు వాతలు పడేట్టు కొడతాను.
దిగులు పడకు బావా, నువ్వు వారం వారం తలంటు పోసుకోవద్దు, జలుబు చేస్తుంది.
సార్ వచ్చేటట్టయితే బస్సు ఎక్కండి. రైట్.
వస్తాను.
జాగ్రత్త బావా, ఆరోగ్యం జాగ్రత్త.